Hi friends, welcome back to our channel Raja Renu two zero two six. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. చూసారు కదా అండి, ఎంతో రుచికరమైనటువంటి ఎండు చేపల కర్రీని నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీ ముందుకు తీసుకొచ్చాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్నవి అన్నమాట ఎండు చేపలు, బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఆ చిన్నటి ఎండు చేపలను తీసుకొని కడిగి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలండి. ఆ తర్వాత మనము తల మరియు తోకలు రెండు కూడా తీసేసుకోవాలి. అక్కడ నేను చూపించే విధంగా తీసుకోవాలి అండి. ఈ విధంగా తల మరియు తోకలు తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని చేపలని మనము క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఎండు చేపలను తీసుకొని నేను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా వేగిపోతే ఎలాంటి స్మెల్ అనేది రాదండి, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని మనము కూరకు సరిపడా ఆయిల్ని వేసుకోవాలి అన్నమాట. నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను వాటితో పాటు రెండు పచ్చిమిర్చిని వేసుకున్నాను. వేసుకొని రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత ఈ విధంగా మొత్తము కూడా వేగిపోయి ఉంటాయండి. అప్పుడు కూరకు సరిపడినంత పసుపు, కొద్దిగా ఉల్లిపాయలు తొందరగా వేగిపోవడానికి ఉప్పు వేసుకున్నాను. వేసుకొని రెండింటిని కూడా మనము మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా ఉడికిపోయి ఉంటుందండి. మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మూడు టమాటాలను తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి కలిసే విధంగా. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయండి. అప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారము, అదేవిధంగా గరం మసాలా వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ తీసుకున్నానండి. మీకు నచ్చినంత కారము మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా అదేవిధంగా మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండు చేపలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా గ్రేవీకి సరిపడినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి అండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. చివరిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవడమే, ఇంతే. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపించే అంత విధంగా ఉంది కదా. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టు ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Subscribe to my channel Raja Renu two zero.